Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాసపు ఆత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనము. దత్తపుత్రాత్మ. గ్రీసు దేశంలో ఒక అలవాటు కలదు. కుమారునికి ఇరవై రెండు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తండ్రి స్నేహితులను, బంధువులను, పొరుగువారిని పిలిపించి అందరి సమక్షంలో ఇట్లు చెప్పును: స్నేహితులారా, నా కుమారునికి ఇప్పుడు యుక్త వయసు వచ్చినది. మీ అందరి ఎదుట ఇప్పుడు నా వ్యవహార సంబంధమైన పత్రములన్నిటి మీద అతడు సంతకము చేయవచ్చును. నా ఇంటి మీద అధికారము ఇచ్చుచున్నాను అని చెప్పి కుమారుని చేతిలో పెద్ద తాళపు చెవిని పెట్టును. దేవుడు మనకు దత్తపుత్రాత్మను అనుగ్రహించుటలో ఇదే తలంపు కలిగి ఉన్నాడు. ఈ ఆత్మ మనము ఆత్మీయంగా యుక్త వయసుకు వచ్చినట్లు చేయును. మనలో అనేకులము ఆత్మీయముగా శిష్యుల వలె ఉన్నాము. చాలా సంవత్సరముల వరకు ఆత్మీయముగా ఎట్టి బాధ్యతలు వహించలేము. కూటములలో పాటలు మాత్రము విని వర్తమానమునకు నిద్రపోయేదము. దేవుని కార్యములందు మనకు శ్రద్ధ లేదు. దేవుని ఇంటిలో బాధ్యత కలిగి ఉండవలనను ఆశ లేదు. కానీ విశ్వాసులముగా ఏదైనా బాధ్యత కలిగి ఉండుటకే దేవుని చేత పిలువబడితిమి. ప్రతి విశ్వాసి ఏదో ఒక బాధ్యత కలిగి ఉండుటకే పిలువబడెను. ప్రతి విశ్వాసి ఏదో ఒక బాధ్యత వహించవలననున్నది ప్రభు యొక్క ఆశ.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.